అల్లుడు గారు, మీరేమిటి ఈ టైంలో ఉన్నట్టుండి?
ఏం లేదు అత్తయ్య, నాకు యూకేలో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది. అందుకే ఇక్కడ బిజినెస్లన్నీ వైండప్ చేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా. వెళ్లే ముందు ప్రాపర్టీ, ఎఫ్టీ డాక్యుమెంట్స్ అన్ని షాలు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సాకుతో ఒకసారి పాపం చూసి వెళ్ళిపోదామని వచ్చాను.
అయ్యో, షాలు కోసమైనా ఓ రెండు రోజులు ఇక్కడ ఉంటే బాగుంటుంది.
రేపు బయలుదేరి వెళ్ళాలి. అయ్యో, ఫ్లైట్ రేపే అత్తయ్య, వీలు పడదు.
ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి డాడీ. ఎవరు నేను చెప్తే నమ్మట్లా. అమ్మ నీతో ఉండనివ్వట్లా. అమ్మతో నేను హాస్టల్కి పోయి చదువుతానని చెప్తా. ఓన్లీ వన్ వీక్ మాత్రం నాతో ఉండు డాడీ, ప్లీజ్.
ఈరోజు ఈవినింగ్ వచ్చేస్తాను, టికెట్ కన్ఫర్మ్ చేయండి.
నేను అనుభవించిన అదే కష్టాన్ని ఇప్పుడు షాలు కూడా అనుభవిస్తోంది.
ఏమంటున్నావు?
షాలు చెప్పేది నిజం. ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది. ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నన్నెవరూ నమ్మలేదు. నేను డ్రామాలు ఆడుతున్నానని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ హాస్టల్లో జాయిన్ చేశారు. ప్రేమంటే ఏంటో మర్చిపోయి ఓ అనాథలా పెరిగాను. ఆ కష్టం షాలుకి రాకూడదు. నా చిన్నతనంలో దాని ప్రెజెన్స్ని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్. కానీ ఇప్పుడు అది మరీ వైలెంట్గా మారింది. నన్నే రెండుసార్లు ట్రై చేసింది చంపడానికి. మా అమ్మే నన్ను కాపాడింది.
మీ అమ్మగారా?
దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా. కానీ షాలు కూడా కష్టపడుతోందని నిన్నే తెలిసింది. మీరు వెళ్ళడానికి ముందు షాలుకి ఏదైనా ఒక సేఫ్ దారి చూపించి వెళ్తే బావుంటుంది. ప్లీజ్.
షాలు, నిన్న మాట్లాడుతున్నప్పుడు జ్యోతి అని ఒక పేరు చెప్పావు కదా, ఎవరది? నీ ఫ్రెండా?
తనకి ఎప్పుడు నాతో ఆడుకుంటూ ఉండాలి. దానికోసం ఏమైనా చేస్తుంది.
నువ్వేం చేయమన్నా చేస్తుందా?
చేస్తుంది.
షాలు, ఆ చైర్ని పక్కకి జరపమని చెప్పు.
ఏయ్, డాడీ చెప్తున్నారుగా, ఆ చైర్ని జరుపు.
చూసావా, జరగలేదు. జ్యోతి ఉందనుకోవడం నీ ఇమాజినేషన్. ఊరికే ఏదేదో ఊహించుకోకు.
లేదు డాడీ.
అమ్మ పిలుస్తోంది.
Hello
hello sir, మీ టికెట్ కన్ఫర్మ్ అయింది. త్రీ అవర్స్ ముందు మీరు క్యాన్సిలా sir ticket?
cancel it please.
Rama మరదలు సూపర్. ఎలా ఉంది?
మల్లిక, నన్ను పిలిచావు? మల్లికా!
అయ్యో ఛ, జరగవయ్యా, నీకు అసలు బుద్ధి లేదు.
ఏ ఏమైంది?
నేనేదో టీవీలో చూసి యోగా చేస్తుంటే ఎందుకు డిస్టర్బ్ చేస్తావు?
యోగా ప్రాక్టీసా?
మరి ఈ పొట్టలా తగ్గించాలని నేను కష్టపడుతుంటే మధ్యలో మీరొకరు.
నీకు పొట్ట కూడా వచ్చేసిందా? నాకు ఆ ఏరియా ఎక్కడుందో తెలీదుగా. దీన్ని అమ్మను చేద్దామనుకుంటే దీనికి కూడా దీని అమ్మ వయసు వచ్చిన తర్వాతే మన కోరిక తీరేట్టుంది. ఈ మల్లిక నాకు దొరికేటప్పటికి నేను పైకి వెళ్ళిపోతానేమో.
ఎవడ్రా అది సీపురు కట్టక సారలు రాయి వేసింది? ఏయ్, జేమ్స్ బాండ్ ఫుల్ ప్యాంట్ వేసుకొస్తున్నాడు అయ్యా. జీరా రైస్లో ఉండి కాలర్ డ్రైర్ వేసుకొని తిరుగుతున్నావు, సిగ్గులేదు నీకు?
ఆర్ఎస్ లుంగి పంచి కనపడడం లేదు బాస్.
కాకెట్టుకెళ్ళిందా ఏంటి?
మన డీల్ ప్రకారం ఆ బ్యాగ్ ఉన్న స్టోర్ రూమ్ తాళాలు రెడీ.
నీకు డమ్మీ దెయ్యం రెడీగా ఉంది.
ఇదా?
ఇది దుమ్ము, నీకు దెయ్యాన్ని చూపిస్తాను.
అమ్మో, అరే అద్భుతం, అచ్చం ఒరిజినల్ దెయ్యంలాగా ఉంది.
ఫస్ట్ లుక్ ఎలా ఉంది?
ఆ పీనుగు వాసన కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
నీ లుంగి పంచ.
ఎవడి పంచైతేనే ఈ బొమ్మను నా పెళ్ళం చూసి భయంతో గోల చెయ్యాలి. ఆ దెబ్బతో ఎంత పనిలో దెయ్యం ఉందని ఊరే నమ్మేస్తుంది. అప్పటికి ఈజీగా ఎంత పని నమ్మేయచ్చు.
దరిద్రపోడా, ముదృష్టపోడా, నువ్వు మగాడివైతే నీకు ధైర్యం ఉంటే నా ముందుకు రారా.
మన టెస్టింగ్ ఈవిడ నుంచి మొదలెడదాం.
నాకు కోపం వస్తే నేను
ఆ రోజు నన్ను ఎగతాళి చేసింది కదా, ఈ రోజు ఈవిడ్ని ఎలా ఎండగట్టాలో చూస్తూ ఉండండి. రాయ్, నువ్వు ఇది పట్టుకో. మీరు రండి సార్. ఏంటంటే షేక్ డాన్స్ చేస్తున్నారు? ఏమైంది? అక్క నమస్కారం అక్క, బాగున్నారా? సారీ అక్క, నీ సావుకు రాలేకపోయా.
చిట్టిబాబు, దెయ్యంతో క్యాషువల్ గా మాట్లాడతావేంట్రా?
ఆంటీ ఆవిడ తెలీదా? ఆవిడే కానిస్టేబుల్ శాంతక్క. పోయిన వారం ఆత్మహత్య చేసుకుంది.
ఏ?
నువ్వు పెట్టిన మొదలష్టపు వీడియో చూసే.
ఆ,
కుట్టేస్తాను.
అయ్యయ్యో,
పళ్ళు తొంగునేటప్పుడు మధ్యలో పొరపాటున మీ వీడియో చూసుంటుంది, అందుకే పూర్తిగా తొంగకుండా పుసుక్కుని చచ్చింది. అబ్బో, మీ డ్రామాలు మాకు తెలుసులే. పోండి పోండి పోండి.
శాంతి దగ్గర పోయి సారీ అడుగు పో.
క్షమించమ్మా, ఇంకెప్పుడు టిక్ టాక్ జోలికి
అయ్యో, మిస్సింగ్.
శాంతి నన్ను క్షమించి స్వామి దగ్గరికి వెళ్ళిపోయింది.
పర్ఫార్మెన్స్ బాగుంది, యాక్ట్ చేస్తే పోలా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
రే, బొమ్మ కనపడడం లేదురా, ముందు వెతుకుదాం పదా.
ఎక్కడికి పోయింది ఇది?
ఓ, యోగా ఇంకా పూర్తి కాలేదా? ఓ, కప్పాసనం వేస్తున్నావా? Continue continue.
ఏడకు పోయింది?
ఏం చేస్తున్నారు? వదలండి, ఎవరన్నా చూస్తారేమో.
ప్లీజ్ ప్లీజ్, కాసేపు కౌగిలించుకుంటాను.
అయ్యో, అయ్యో, నాకు దెయ్యం దొరికింది.
పోరా పిచ్చి ఫుల్కా, ఆడికి నీ పెళ్ళాం దొరికింది.
మీరేం భయపడకండి.
కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కాసేపు కౌగిలించుకుంటాను.
ఏడకు పోతున్నారు సార్?
పెద్ద మనిషి అన్నాక చూసి చూడనట్టు పోవాలయ్యా.
నేను కాసేపు చూసొస్తాను సార్.